బైబిల్ రుజువులు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. alexndriya అనే పట్టణానికి మనం ఈ సమయంలో ప్రయాణము చేయుచున్నాం. ఇప్పుడు మనము మధ్యధరా సముద్ర తీరమున ఇక్కడ మనం ఉన్నాం. నా ఎదురుగా ఉన్న స్థలములో ఇక్కడ ఒక ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన ఒక గ్రంథాలయం కలదు. ప్రజలు ఈ యొక్క తీరానికి వచ్చి సేదతీరుతూ ఉంటారు. అనేక దేశాల నుండి ఈ యొక్క మధ్యధర సముద్రం యొక్క తీరములో ప్రజలు ఎంతో ఉపశమనం పొందుతూ ఉంటారు. ఈ యొక్క మధ్యధర సముద్రం యొక్క తీరము దరిదాపుగా పదిహేడు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ పదిహేడు కిలోమీటర్ల వరకు ప్రజలు ఆయా ప్రాంతాల నుండి వచ్చి వారు జీవిస్తూ ఉంటారు. ఇదిగో మన సహోదరుడు బీరా రాజు విజయవాడ నుండి వచ్చారు. ఆయనతో పాటు ఇజక్ అన్న కూడా ఉన్నాడు. లేటుగా కలిశాడు కానీ లేటెస్ట్గా ఉంటాడు. ఇప్పుడు ఈ alexndriya ప్రాంతం వ్యాపార క్షేత్రాలకు నిలయమై ఉంది. చాలా విలువైనటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతము మధ్యధర సముద్రం యొక్క ఒడ్డున ఉన్నటువంటి ఈ alexndriya పట్టణం ఎంతో విలువైనది. మనం చూస్తున్న ఈ ప్రాంతం అనేక మంది ప్రజలు ఆయా దేశాల నుండి వచ్చి సేదతీరుతూ ఉంటారు. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క మందిరము పరిశుద్ధుడైన జాన్ మార్క్ యొక్క జ్ఞాప్తికగా కట్టబడినటువంటి మందిరం. సెయింట్ జాన్ మార్కు ఎవరైనా పరిశుద్ధ గ్రంథములో నాలుగు సువార్తల్లో రెండవ సువార్త అయినటువంటి మార్కు సువార్త రాసిన పరిశుద్ధుడైన జాన్ మార్క్. రోమీయుల యొక్క పరిభాషలో ఇతన్ని మార్కస్ అని కూడా పిలుస్తారు. ఇతని నివాస గృహము యెరూషలేములో కలదు. ఇతని తల్లి పేరు మేరీ. ఇతని కజిన్ బర్నబా. ఈ బర్నబా విశాలమైన దృక్పథములు కలవాడు.
ఈ జాన్ మార్కు గారు విశాలవంతమైన గృహములో సౌకర్యవంతముగా జీవించినవాడు. అంతేకాదు, ఇతడు ఉత్తరాఫ్రికాలో సిలినేషియా అనే రోమీయుల నివాస ప్రాంతము నుండి యెరూషలేమునకు వచ్చి స్థిరపడ్డాడు. అతని తండ్రి మరణానంతరం ఇతడు వచ్చి యెరూషలేములో స్థిరపడ్డాడు. దీనిని బట్టి తండ్రి రోమియుడు, తల్లి యూదురాలని మనకు అర్థమవుతుంది కదా. ఈ alexndriya పట్టణం గ్రీకు రోమా కలయిక కలిగినటువంటి పట్టణముగా ఇది ఈజిప్టులో ఉంది. ఈ ప్రాంతంలో ఎక్కువ శాతం యూదులు జీవించేవారు. వీరి వలన జాన్ మార్కు గారు చాలా శ్రమలు పొందారు. ఈయన ద్వారా రక్షింపబడిన ఒక వ్యక్తి ఉన్నాడు. అని అనస్ అనేటువంటి ఒక వ్యక్తి. అతడు చర్మకారుడు, చెప్పులు కుట్టేటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి జాన్ మార్కు గారు ఈ పట్టణానికి వచ్చినప్పుడు ఆయన యొక్క చెప్పు తెగినప్పుడు ఆ చెప్పు కుట్టడానికి ప్రయత్నం చేస్తుండగా ఆ కుట్టేటువంటి వస్తువు అతని చేతిలో దిగబడి రక్తం కారటం జరిగింది. ఆ సమయంలో అతని కొరకు సెయింట్ జాన్ మార్క్ గారు ప్రార్థించాడు. అతనికి స్వస్థత అయ్యిందని ఈ యొక్క విషయాన్ని గూర్చి యూసిఫస్ ధృవీకరించాడు. ఆ విధంగా రక్షింపబడిన ఆయన తరువాత కాలంలో ఒక మహాభక్తుడుగా అతడు అవతరించాడు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మందిరమును నడిపించటానికి బాధ్యత అతడే తీసుకున్నాడు. సెయింట్ జాన్ మార్క్ గారు సువార్త ప్రయాణానికి వెళ్ళి తిరిగి అలెగ్జాండ్రియాకు వచ్చినప్పుడు అక్కడ ఆయన ప్రజలను అక్కడ నిర్మించబడిన మందిరాన్ని చూసి హృదయంలో ఎంతో సంతోషించాడు. ప్రాముఖ్యత ఏమిటంటే, పశువులను మేపే సముద్ర తీర ప్రాంతంలో ప్యాంక్లిస్ అనే జిల్లాలో ఒక చిన్న గ్రామంలో ఇక్కడ రక్షింపబడిన విశ్వాసులు ఒక చిన్న మందిరాన్ని అక్కడ నిర్మించుట చూచి ఆత్మలో ఉప్పొంగిపోయాడు. ఆ ప్రాంతాల్లో ప్రతి చోట విశ్వాసపు ఉజ్జీవం కొనసాగుతూ ఉండటం సెయింట్ జాన్ మార్క్ చూసి ఎంతో ఉప్పొంగిపోయాడు. విశ్వాస సమాజం పెరుగుతూ ఆ ప్రాంతంలో అతడు ఎంతగానో వర్ధిల్లుట అతడు చూసి ఆనందించాడు. ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ ప్రత్యేకమైన రూములో సెయింట్ జాన్ మార్క్ గారి యొక్క ఆయన వాడినటువంటి వస్తువులు ఇక్కడ మన ముందు కనపడతా ఉన్నాయి. సెయింట్ జాన్ మార్క్ గారు తన జీవితంలో విశ్వాస వృద్ధిని, ప్రజలు రక్షింపబడటం చూశాడు. ఆ దినాల్లో రక్షింపబడిన అనేకులు వారి యొక్క విగ్రహ పూజలను సంబంధించిన వస్తువులను వారు బయట పారవేయటము ఒక ఉజ్జీవాన్ని కలిగి ఉన్నారు. అయితే క్రీస్తు శకం అరవై ఎనిమిదిలో రక్షింపబడిన విశ్వాసులందరూ పునరుద్ధాన పండగ అనగా ఈస్టర్ పండుగ చేయుటకు నిర్ణయించారు. అదే సమయంలో అన్యులకు సెరాఫీస్ అనే పండుగ అదే రోజు వచ్చింది. క్రైస్తవులందరూ బకాలిస్ అనేటువంటి స్థలంలో ఈస్టర్ పండుగ జరుపుతుంటే ఈ పూజలు చేసే గుంపు ప్రజలను రెచ్చగొట్టి మన దేవుళ్లను వారు బయట పారవేయుచున్నారని ఒక ప్రచారాన్ని, వదంతును పుట్టించి ప్రజలను రెచ్చగొట్టి ఎక్కడైతే క్రైస్తవులు ఉన్నారో అక్కడికి వారందరినీ తీసుకొని పోయారు. అక్కడికి వెళ్ళి దొమ్మిగా జాన్ మార్కు గారిని పట్టుకొని మెడకు తాడు వేసి వీధులలో లాక్కుంటూ వెళ్ళారు. సాయంత్రం అయిన తర్వాత ఆయన తీసుకొని వచ్చి ఆయన బంధించారు. అయితే రెండవ దినము కూడా ఆయన మెడకు తాడు వేసి ఆ వీధుల గుండా ఆయన ఈడ్చుకుంటూ వెళుతుంటే రక్తసిక్తమైనవి వీధులు. అంతేకాదు, ఆ ప్రాంతమంతా ఆయన శరీరము ముక్కలు ముక్కలుగా పడిపోయి చివరికి మిగిలింది ఆయన యొక్క ఆ ఎముకలు మాత్రమే. ఒక పెద్ద తుఫాను వచ్చి ఎవరైతే దుమ్మిగా వచ్చారో వారందరూ కూడా ఎటు వాళ్ళటు పారిపోగా సీక్రెట్గా ఉన్న క్రైస్తవులు వచ్చి ఆయన యొక్క ఎముకలను తీసుకొని పోయి మనకు కనబడుతున్నటువంటి ఈ మందిరము యొక్క కింద భాగమున ఒక రాయిని తులిసి అక్కడ సమాధి చేశారు. ఈ విధముగా క్రీస్తు కొరకు హతసాక్షిగా మారిన సెయింట్ జాన్ మార్క్. ఈ విషయాన్ని యూసిఫస్ ధృవీకరిస్తున్నాడు.
முடிச்சுட்டு நம்ம இந்தியா செல்கிறோம்.
ఆయన పేరు మీద నిర్మించబడిన ఈ మందిరం ఎంతో గొప్ప మందిరముగా ప్రపంచ ప్రజలు, క్రైస్తవులు వచ్చి ఈ మందిరాన్ని చూసి ఆనందించి ప్రభువును ఘనపరుస్తున్నారు, మహిమపరుస్తున్నారు. గాస్పుల్ టీవీ ఆధ్వర్యములో మీరు కూడా ఇలాంటి టూర్స్ మీరు రావాలి అంటే మమ్మల్ని సంప్రదించండి. మా phone number nine one five four nine one six eight two three. మరి యొక్క phone number nine eight four nine five zero double two three five.